Welcome to Street Catalog. మరో మంచి వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం ఒక మంచి పెళ్ళికి వెళ్ళి ఒక మంచి వాతావరణాన్ని, మంచి భోజనాన్ని ఆస్వాదిద్దాం. సో అంతా బంధుమిత్రుల మధ్యన చక్కగా చూడండి, ఇలాగా మనం కూర్చొని కాసేపు మాట్లాడితే ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది కదా. మా అన్నయ్య, మా అక్క చూడండి, అంతా అందరూ, మా ఆంటీ, మా అన్నయ్యలు మొత్తం, మేనకోళ్ళు, మేనల్లుడు, ప్రతి ఒక్కరు అందరూ అట్లా మన చుట్టుపక్కల ఉంటే ఎంత బాగుంటుంది. సో చూడండి, చాలా చాలా బాగుంటుంది కదా. మేము వచ్చేసరికి దాదాపు కొంచెం ట్రాఫిక్లో ఇరుక్కొని లేట్ అయిపోయింది. సో చూడండి, పిల్లలు షూటింగ్ టైం అనమాట, సెల్ఫీలు దిగుతూ ఉన్నారు అక్కడ. మా అన్నయ్య పెళ్లి కొడుకు వాళ్ళ తండ్రి అనమాట. సో అందరూ బంధుమిత్రుల మధ్యన పెళ్ళి జరుగుతుంటే మనం వాళ్ళ మధ్యన వీళ్ళని వాళ్ళని వెళ్ళి అలా పలకరిస్తూ ఉంటే అసలు చాలా చాలా బాగుంటుంది కదా. సో ఎటు చూసినా మన బంధువులే ఉంటారు. చాలా కాలమైంది మా అన్నయ్య వాళ్ళని, అత్తయ్య వాళ్ళని అందరినీ చూసి. చూడండి, ఇంకా పెళ్ళైతే స్టార్ట్ అవ్వలేదు, టైం ఉంది ముహూర్తానికి. ఇక చూడండి, పెళ్ళంటే ఇక ముహూర్తం సాయంత్రం 7ంటికి 8ంటికి ఉంటే కనుక చాలామంది ఉంటారు. అదే 11, 12ంటికి అంటే కనుక ఇక దగ్గర బంధువులు తప్ప దూరపు బంధువులంతా మాయమైపోతారు. దాదాపుగా హాలు ఇక ఖాళీ అవటం మొదలైందనమాట. చూడండి, అక్క వాళ్ళ అబ్బాయి అనమాట, మా బావగారు డాక్టర్ గారు అనమాట. సో భోజనాలు కూడా చక్కగా చూడండి, ఎంత చక్కగా నీట్గా క్లీన్గా జరుగుతున్నాయి, ఎటువంటి ఆర్భాటం లేకుండా.
చిట్టి అభిమాని ఛానల్ ఉందని చెప్పి ఇప్పుడే తెలిసిందనమాట. సర్ప్రైజ్ అవుతుంది. నేను చాలామంది మిత్రులు, బంధువులు కలిసినప్పుడు మన ఛానల్ ఉంది అని చెప్పి నేను చెప్తూ ఉంటాను. అయితే అప్పుడు వాళ్ళు అంతగా ఏంటంటే, ఆహా! ఛానల్ ఉందా అనుకుంటారు. కానీ ఎప్పుడైతే మనం కెమెరా తీసి షూట్ చేయటం మొదలు పెడతామో అప్పుడు వాళ్ళు సర్ప్రైజ్ అవుతారు. పర్టికులర్గా మన కెమెరా చూసి బాగా సర్ప్రైజ్ అవుతారు. శనివారం సాయంత్రం జరిగిందనమాట ఈ పెళ్ళి. అయితే ఎవరైతే భోజనం చేయరో అటువంటి వారి కోసం ఇక్కడ టిఫిన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కూర అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడ చూడండి, పనిలో పనిగా రుమాలి రోటీ కూడా పెట్టేశారు ఇక్కడ. దీంతో పాటు ఈ కట్లెట్ అనమాట, వెజిటేబుల్ కట్లెట్. ఇది స్వీటు హల్వా అనమాట. ఇది డ్రై ఫ్రూట్స్ హల్వా అనమాట. మేము వచ్చేసరికి దాదాపుగా 9:40 అట్లా అయింది. అప్పటికే ఇక అయిపోయింది. ముహూర్తం వచ్చేసరికి 12కి అనమాట. ఇక చూడండి, ఇవి వచ్చేసరికి మెయిన్ కోర్సులు అంటే భోజనాలకి అనమాట. స్వీటు, రుమాలి రోటీ, పన్నీర్ కర్రీ, పెరుగు చట్నీ, ఇది కూడా కర్రీయే, ఉల్వచారు, పప్పు, సాంబారు, వంకాయ ఫ్రై, ఇదో రోటి చట్నీ అనమాట. మష్రూమ్ కర్రీ, అది రైస్, ఇంకా కిళ్ళి ఇచ్చారు. దీని తర్వాత అప్పడం కూడా ఉందన్నమాట, వైట్ రైస్. ఇవి ఈరోజు మనకి పెళ్ళిలో వడ్డించిన ఐటమ్స్. ఈ కర్రీ సూపర్గా ఉంటుందంట. మనమే భోజనానికి సిద్ధమైపోయాం మంచి సీట్ చూసి. చూడండి, ఇస్త్రాకు వేయటం జరిగింది. ఒక్కొక్క ఐటమ్ మన ప్లేట్లోకి రావటం మొదలయ్యాయి అన్నమాట. ఇంకా చేసిన ఈ కట్లెట్ సాస్లో తిన్నాను, చక్కగా ఉంది. కట్లెట్ చాలా టేస్టీగా ఉంది. ఇదేమి రివ్యూ వీడియో కాదు. పెళ్ళిలో భోజనాలు అంటే చక్కగా కుదురుతాయి. ఈ పెళ్ళిలో అయితే క్యాటరింగ్ ఇచ్చారనమాట. అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని రావటం జరిగిందనమాట. సో ఇది వచ్చరికి వెజిటేబుల్ పలావ్.
వెజ్ పలావ్ వేయటం జరిగింది. దీంట్లో మనకి పన్నీర్ కర్రీ వడ్డించడం జరిగిందనమాట. వెజ్ పలావ్ చక్కగా ఉంది. స్వీటు డ్రై ఫ్రూట్స్ స్వీట్ అనమాట. రుమాలి రోటీ. రుమాలి రోటీలోకి మేతి చమన్ కర్రీ అయితే వేయటం జరిగింది. కర్రీ, వెజిటేబుల్ పలావ్ చాలా బాగున్నాయి. చాలా సందర్భాల్లో వెజ్ భోజనమే బెస్ట్ అనుకుంటుంటా నేను. ఎందుకంటే చాలాసార్లు నాన్ వెజ్ పెళ్ళికి వెళ్ళినప్పుడు అక్కడ ఐటమ్స్ తక్కువ ఉంటాయి కాబట్టి, వేసేదే బిర్యానీ కాబట్టి అది బాగోపోతే డిజాస్టర్ అయిపోద్ది. ఇక్కడ వెజ్ భోజనాలు కాబట్టి మనకి ఐటమ్స్ చాలా ఉంటాయి కాబట్టి ఏదో ఒక ఐటెంతో మనం కడుపు నింపుకోవచ్చు. కానీ అక్కడ అట్లా ఉండదు కదా. ఒక్క ఐటెం మెయిన్ ఐటెం డిజాస్టర్ అయితే అయిపోయినట్టే ఇక. మష్రూమ్ కర్రీలో ట్రై చేద్దాం ఒకసారి. మష్రూమ్ చాలా బాగుంది. ఇది వచ్చరికి ఫ్రై అన్నమాట. మష్రూమ్ కర్రీ అసలు నేను ఈ మధ్యనే తినటం మొదలుపెట్టాను, ఇదివరకు తినేవాడిని కాదు. ఇది మేతి చమన్లో రుమాలి రోటీ బ్రహ్మాండంగా ఉంది. కర్రీ కూడా ఈ రుమాలి రోటీ కాంబినేషన్ చాలా బాగుంది. ఒకసారి మనం రుమాలి రోటీలో ఈ మేతి చమన్ కర్రీ ట్రై చేద్దాం. చాలా చక్కగా ఉంది. సప్లయర్లు బాగా కంగారుగా ఉన్నట్టున్నారు, ఎక్కడికి వెళ్ళాలనుకుంటా, అందుకని తొందర తొందరగా వడ్డిస్తున్నారు. గ్యాప్ లేకుండా అన్నీ వడ్డిచ్చేసారు ఒకేసారి. ఇంకా my favourite అనమాట. టమాటా పప్పు చాలా బాగుంది. ఇక సాంబార్లో నేను తిన్నాను, సాంబార్ కూడా సూపర్గా ఉంది. వడ్డించిన ప్రతి ఐటెం కూడా చాలా బాగుంది. ఈ పెళ్ళి మనకి అలా జీవితకాలం గుర్తుండిపోద్ది అనమాట. ఇవి మన లైఫ్లో ఒక స్వీట్ మెమొరీగా మిగిలిపోద్ది. దీంతోపాటు ఐస్ క్రీమ్ కూడా ఇచ్చారు, చాలా బాగున్నాయి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.